Hello guys, welcome to Tej Star. And చాలామంది వెయిట్ చేస్తున్నారు పెళ్లి వెబ్ సిరీస్లోని పార్ట్ సెవెన్ ఎప్పుడు వస్తుంది. అండ్ నిజానికి పార్ట్ సెవెన్ లేదు. అండ్ దీని గురించి మీకు పూర్తి డీటెయిల్స్గా మాట్లాడుకునే ముందు నేను సౌత్ ఇండియన్ టూర్కి వెళ్ళిన విషయం మీకు తెలిసిందే. సో దానికి సంబంధించిన లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో పెట్టిన అరుణాచలం వీడియో, సో వీలైతే ఒకసారి చూడండి. అండ్ ఇప్పుడైతే అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఆఫీస్లో అయితే వచ్చిన అప్డేట్ ఏంటంటే పెళ్లి వెబ్ సిరీస్లోని ఎపిసోడ్ పార్ట్ సెవెన్ అయితే లేదు. సో ఎందుకు రీజన్స్ ఏంటంటే మనకు లెంత్, వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువగా కావాలని చాలామంది ఆడియన్స్ అనేది కామెంట్స్లో పెట్టారంట. సో దానికి రీజన్ వచ్చి దానివల్ల వాళ్ళు ఏం చేశారంటే కొంచెం టైం తీసుకొని ఒక వన్ మంత్ అంటే జనవరి మొత్తం టైం తీసుకొని మంచి ప్రాపర్ స్టోరీ రాసుకొని అండ్ మంచిగా వీడియో లెంత్ ఎక్కువ వచ్చేలా చూసుకొని పార్ట్ సెవెన్లా కాకుండా I mean part seven నుంచి కాకుండా దాన్ని సీజన్ టూలో రిప్రజెంట్ చేస్తారు అంతే. అంటే కంటిన్యూషనే జరుగుతుంది, బట్ సీజన్ టూ వేలో జరుగుతుంది. ఎందుకంటే గ్యాప్ తీసుకుంటున్నాడు, దానికి రీజన్ గ్యాప్ అయితే ఒక వన్ మంత్ వస్తుంది. జనవరి మొత్తం పోవచ్చు, మ్యాక్సిమం ఫిబ్రవరిలో వస్తుందని హోప్స్ ఉన్నాయి. వాళ్ళు చెప్పిన ప్రకారం ఆఫీషియల్గా చెప్పారు అప్డేట్ పో. సో మనం ఎలాంటి మిస్టేక్స్ చేయలేం. వాళ్ళ దగ్గర ఏమైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ నేను అంటే I mean changes ఏమైనా జరిగితే నేను మళ్ళీ వీడియో ఇస్తాను. సో ఇప్పటివరకు అయితే పార్ట్ సెవెన్ లేదు, పార్ట్ సిక్సే ఫైనల్. సీజన్ టూ నుంచి పార్ట్ సెవెన్ లెక్క కంటిన్యూ చేస్తారు. సీజన్ టూ అయితే రాబోతుంది. కొంచెం టైం తీసుకొని పెద్ద పెద్ద వీడియోస్ అంటే లెంత్ అనేది ఎక్కువ పెంచుతారంట. సో ఓకే గైస్, ఉంటున్నా. ఇంకా మన డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇంకా ఎక్కువ డౌట్స్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. ఓకే గైస్, బాయ్, మళ్ళీ బాయ్ బాయ్.